ఒకటే వస్తుందా?
మూడు బ్యాచ్లు దొరికిందిరా. మూడు బ్యాచ్లు దొరికిందా?
సరేరా, రా రా.
నేను
ఎన్ పార్వతమ్మ, ఎన్ పార్వతమ్మ రావాలమ్మా. పిన్నే టికెట్ తీసుకొని బస్సులో కూర్చున్నా. ఇలా ఇక్కడ ఉండకూడదు, బస్సులో కూర్చోపనండి. కా మీ పాపది ఉంది కదా, కా మీ పాపది ఉంది కదా. కాదు, ఈడే ఉండారు అందరూ. ఎవరు? నరసమ్మ చెల్లెలే నా ఆ బస్సులు
నీలమ్మ.
ఉన్నారేమో.
తిప్పమ్మ, తిప్పమ్మ లేదా? ఓకే. శంకరమ్మ, శంకరమ్మ, శంకరమ్మ. సరేమ్మా. లక్ష్మమ్మ. మా సైలెంట్ పోయినమ్మా.
దీన్ని పెట్టి మా గురువుని పెట్టి
உங்களுக்காக காளி பூஜை வருமாறு அழைக்கப்படுகிறது. உங்களுக்காக ஒரு ஆட்கள் காத்துக் கொண்டிருக்கிறார்கள். ஓம் சக்தி.
S Geetha, K Sharath, K Roopa, Y Anitha, R Anitha, C Swathipriya, B Eswaramma, E Usha, B Eswaramma ఎవరమ్మా? ఉషా. ఏం పేరు? ఈ ఉషా ఎవరమ్మా?
ఓకే కదా. దాన్ని పెట్టి దాన్ని పై తట్ట కింద పడేసి ఎత్తుకో. పై తట్ట పెట్టి.
ఏందా?
నేను
వాటర్ ప్యాకెట్లు ఆడున్నాయి చూడు, ఆడున్నాయి చూడు, ఆడున్నాయి చూడు.
పాపం వాళ్ళు తినేలాగా నేడు చిన్న పాప ఉంటే కూడా 5 నిమిషాలు ఉంటే ఏమన్నా పూడుస్తారా అంటాను.
ఎవరు?
ఆ స్వామి ఆ పక్క ఉన్నాడు చూడు స్వామి, ఆ పక్క ఉండు ఆకలి ఇచ్చాను.
ఏ స్వామి?
ఏంటంటారు ఇప్పుడు మళ్ళీ నేను పోయి అడిగి అన్నం చేస్తానంటే ఇచ్చినారు. ఇప్పుడు అందరికి
సరే తినుబోకు తినుబోకు
మేమే వాడు అన్నదానం చేస్తే పాపం 10 మంది, వాళ్ళు 16 మంది తినేవాళ్ళు అసలు పొద్దున్నే లేదు.
పెట్టించుకోపో.
అట్లనే తింటా ఉంటారు.
తింటున్నాయా?
నిత్య కావ్యకు వేసుకొస్తావా?
కా ఊరికే వేసుకోవద్దండి అమ్మా. తిండి తెలుసు తెలుసు, తినుబోకు. మా ఇక్కడ ఏమో చేసినామమ్మా, మీరు లేదమ్మా అంతే.
టకటకాని వేసి పంపించాలా, లేట్ చేస్తే కాదు ఇక్కడ.
ఇక్కడ
చేతిలో పెట్టుకునేటువంటి పెట్టుకో. అన్నం ఉంది. సరేలే, ఇందా.
చేసుకొని బిడ్డలు వేసినట్టు చచ్చా.
నీళ్ళు ఉన్నాయా?
మధ్యలో డిస్టర్బ్ చేయకు.
స్వామి ఇక్కడ దూరద్దన్నా.
లైన్లో వస్తే గబగబా అయిపోతుంది.
అదేమంటే నువ్వు ఏడున్నా వదలంటారు పార్టీ.
ఈరోజు కంటావూరు బీసీ కాలనీ నుంచి తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున అన్న మురుగన్న గారు మేల్మరువత్తూరు టూరు, చిదంబరం టూరు, రామేశ్వరము 500 600 మందిని 12 బస్సుల ద్వారా పిలుచుకొని వచ్చి మేల్మరువత్తూరులో దర్శనము చాలా బాగా జరిగింది. అన్నదానము చాలా బాగుంది. మరింత విధంగా బాగుండాలని ఆ అన్న మురుగన్న సార్ని మరిన్ని సేవలు చేయాలని తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున కోరుకుంటున్నాం.
నమస్తే అండి. మేము పలమనేరు నుంచి పలమనేరులో గంటావూరు కాలనీ గంగమ్మ గుడి తరపున మురుగన్ గారు మమ్మల్ని 60 మందిని 600 మందిని తోడుకొని వచ్చినారు టూర్కి.
600.
ఈరోజు ఫస్ట్ రోజు మేల్మరువత్తూరులో ఓం శక్తి అమ్మవారు చాలా బాగా దర్శనమైంది. దర్శనం అయ్యి వచ్చినాం. తర్వాత రేపు పొద్దున చిదంబరం గుడికి పిలుచుకొని వెళ్తా ఉన్నారు. దాన్ని ఈరోజు మార్నింగ్ నుంచి మాకు టిఫిన్లు కానీ మధ్యాహ్నం భోజనాలు కానీ అన్నీ బాగా అరేంజ్ చేసినారు. ప్రతి ఒక్కరికి మాకు లేడీస్ కాబట్టి తెల్లారితో స్నానాలు కానివ్వండి, వాళ్ళ కాలకృత్యాలు అన్నిటికీ కూడా చాలా బాగా ప్లేస్ చూపించి బాగా ఇదన్నారు. ఈరోజు కావున మురుగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
PALAMANER మండలం గంటావూరు బీసీ కాలనీ శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ చైర్మన్ మురుగన్ గారు అన్నకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన పేదలకి మంచిబడిగా మాలేసి, ఓంసతి మాలేసి ఫ్రీగా బస్సులు తోడుకొచ్చి మన అమ్మవారి మేల్మరువతూరు అమ్మవారి దర్శనం బాగా జరిగింది అందరికీ. ఇంకా చిదంబరం వెళ్తున్నాము. మనకి 3 పూట్ల అన్నము, టయానికి మనకి చేయాల్సిన సేవలంతా కరెక్ట్గా చేసి కరెక్ట్గా తోడుకొచ్చినారు, మన సేఫ్టీగా తోడుకొచ్చినారు. పర్వాలేదు, ఇంత మాత్రం మన చైర్మన్ మురుగన్ గారు అన్నకి చాలా ధన్యవాదాలు. ఇంతవరకు ఇట్లా ఎవరు చేసింది లేదు, కానీ ఈసారి బాగా అందరినీ సంతోషంగా గుళ్ళకి తోడుకొచ్చి ప్రశాంతంగా అన్న మురుగన్ అన్న గారు చాలా గ్రేట్ అనుకుంటాను. ఎందుకంటే 600 మందిని మెయింటైన్ చేసి తోడుకు రావాలంటే ఈ 12 బస్సులు పెట్టి తోడుకొచ్చినారు. 3 పూట్ల అన్నము, భోజనము, తల్లా టిఫిను, మధ్యాహ్నం భోజనము, నైట్కి భోజనం చేపిస్తున్నారు. 600 మందిని మెయింటైన్ చేసి తోడుకురావాలంటే చాలా కష్టం. మన ఇంట్లో ఉన్న నలుగురిని సాకేకే చాలా కష్టం ఇక్కడ. కానీ అందరిని మెయింటైన్ చేసి కరెక్ట్గా టైం ప్రకారం మనం తోడుకొచ్చి అమ్మవారి దర్శనం బాగా జరిపించినారు. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు అందరికీ.
PALAMANER మండలము గంటావూరు బీసీ కాలనీ గంగమ్మ గుడి తరపున శ్రీ శ్రీ చైర్మన్ గారు మురుగన్ గారు బాగా మాకు మాలేపించి మమ్మల్ని ఫ్రీగా తీసుకొచ్చి మమ్మల్ని దేవుని దగ్గర దర్శనం చేపించుకొని మాకు అందరికీ భోజనాలు పెట్టుకొని ఫ్రీగా మమ్మల్ని సంతోషంగా తీసుకెళ్తున్నారు. కాబట్టి వాళ్ళని వాళ్ళ కుటుంబాలని బాగా చల్లగా చూడాలి. ముందుకు ఇలాగే 10 రెట్లు బాగా వాళ్ళు వర్ధిల్లాలి. ఇంకా పేద సాధక అందరికీ అన్నం భోజనం పెట్టాలి, ముందుకు రావాలమ్మా.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరు నుంచి నిన్న రాత్రి 3:30కి మేము బయలుదేరడం జరిగింది మేల్మరువత్తూరుకి. ఈరోజు మేల్మరువత్తూరు వచ్చినాము. ఇప్పుడు సాయంకాలము 5 గంటలకి మేల్మరువత్తూరు అందరూ శక్తులు 545 మంది అందరూ దర్శనం చేసుకునేసినారు. దర్శనం అయింది. అందరూ ఇంకా చిదంబరం బయలుదేరుతాము. రేపు తెల్లారితా చిదంబరం దర్శనం జరుగుతుంది. శక్తులు అందరూ భద్రంగా పిలుచుకొని పోయి భద్రంగా పిలుచుకొచ్చే బాధ్యత మాది ఉంటుంది. కాబట్టి వాళ్ళకి అన్ని సౌకర్యం ఇక్కడ ఏర్పాటు చేసినాము. అన్నదానం కాడ నుంచి ప్రతి ఒక్కటి అన్ని సౌకర్యం వాళ్ళు చూసుకొని అందుబాటులో వండుకొని వాళ్ళని భద్రంగా పోయి భద్రంగా పిలుచుకొని వస్తాము. ఓం శక్తి.